hi andi, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేశాను. అదేంటంటే ఓరియో బిస్కెట్లతో Oreo ice cream prepare చేశాను. సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఇంట్లో ఎక్కువగా ఉండి కుల్ఫీలని, ఐస్ క్రీమ్లని, జ్యూస్లని ప్రిపేర్ చేయమంటారు కదా. అలాగే ఈజీగా ఇంట్లో హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఐస్ క్రీమ్ని, ఓరియో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ Oreo ice cream prepare చేయడానికండి నేను మూడు బిస్కెట్ ప్యాకెట్లు, ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు టెన్ రూపీస్ తీసుకున్నానండి. అలాగే ఒక పాల ప్యాకెట్ తీసుకున్నానండి. ఫుల్ క్రీమీ మిల్క్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. అర లీటర్ ప్యాకెట్ అండి ఇది. తీసుకుని ఈ పాలు అన్నవి ఒక గిన్నెలో వేసేస్తున్నాను కట్ చేసేసి. ఇగోండి, పాలు చిక్కగా ఉన్నాయి కదా. చిక్కటి పాలు తీసుకుంటే మనకి త్వరగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువ మరగక్కర్లొద్దు, పాలు బాగా మరగపెట్టుకోవాలి. చిక్కగా మనకి కొంచెం కోవా టేస్ట్ వచ్చేంత వరకు మరగపెట్టుకోండి పాలు. ఇలా మరిగిన దాంట్లో మనం ఎక్కువగా ఐస్ క్రీమ్ చేసుకున్నా, కుల్ఫీలు చేసుకున్నా ఖచ్చితంగా ఒక ఇంగ్రీడియంట్స్ వేస్తాము. అదేంటో గెస్ట్ చేయండి మీరే. అదేంటంటే పాలు బాగా చిక్కగా మరిగినాయి కదండి. ఈ పాలు మరిగిన దాంట్లో పంచదార కామన్గా వేస్తాం అనుకోండి. పంచదార కాకుండా మనం దీంట్లోకి కార్న్ఫ్లోర్ పౌడర్ని కూడా యూజ్ చేస్తాం. ఇది యూజ్ చేయకపోతే పాలు చిక్కపడవు. అందుకని నేను రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో కొంచెం చల్లారిన గోరువెచ్చని పాలు వేసి కలుపుతున్నానండి, ఉండలు లేకుండా. ఇలా కలిపిన మిశ్రమాన్ని ముందు పంచదార వేసుకుని, ముందు ముందన్నా వేసుకోవచ్చు, తర్వాత అన్నా వేసుకోవచ్చు, కానివ్వండి దీనికి సరిపడ పంచదార వేసుకోవాలి. అంటే నేను అరకప్పు పంచదార వేసాను అర లీటర్ పాలకి. బాగా కరిగిన తర్వాత ఇవి గోడు చిక్కగా అయిపోయినాయి కదండి పాలు, పంచదార కూడా బాగా కరిగిపోయింది. ఇందులోకి ముందు కార్న్ఫ్లోర్తో ఈ పాలు అన్నవి కలుపుకోవాలి. ఈ పాలు పాల్లో కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్ వేసానండి, రెండు స్పూన్లు వేసాను. ఇది వేసి బాగా పాలు వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకునండి. మనం ఆల్రెడీ పాలు మరుగుతున్న పాల్లో ఇది వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం నేను వీడియో అన్నది ఒక చేత్తో పట్టుకుని తీయడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, ఇలా వేసి కలిపేసుకోవాలి. మనకి ఇలా కలిపిన తర్వాత ఒక జస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో నుండి పాలు అన్నవి చిక్కబడిపోతాయి, దగ్గరికి అయిపోతాయి. ఇప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాలు చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇంకాస్త గట్టిగా అయిపోతాయి. మనకి పంచదార కూడా సరిపోయింది. ఇందులో కొంచెం నేను వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. మనకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ బాగా రావాలి కాబట్టి ఇందులో కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే రెండు రెండు చుక్కలు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అర స్పూన్ వేసినా పర్వాలేదండి. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిక్కబడిపోయింది కదా, నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఓరియో బిస్కెట్లు పై కవర్లు తీసేసి ఒక రెండు బిస్కెట్ ప్యాకెట్లు మాత్రమే వేస్తున్నాను, ఒకటి పక్కన పెడుతున్నాను. ఈ రెండు బిస్కెట్లని ఏం చేయాలంటే లోపల క్రీమ్తో సహా ముక్క ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోవాలి. బిస్కెట్ ప్యాకెట్ పక్కన పెట్టానండి నేను. ఇప్పుడు ఇవి అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ మనం మిక్సీలో వేస్తాం కాబట్టి కాస్త ఇంకా పొడిమైపోతాయి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చల్లారిన ఈ పాల మిశ్రమం ఉంది కదండి, దాన్ని కూడా మిక్సీలో వేసేసి ఈ ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ఐస్ క్రీమ్ తయారు చేసినప్పుడు సాఫ్ట్నెస్ రావాలంటే మిక్సీలో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఓరియో బిస్కెట్ ముక్కలను కూడా వేసేస్తున్నాను నేను. వేసేసి అవి ఇవి కలిపి మిక్సీలో మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకు గ్రైండ్ చేసేస్తే మనకి ఎంత సాఫ్ట్గా మిక్సీలో ఎక్కువ గ్రైండ్ చేసుకుంటే అంత సాఫ్ట్గా ఐస్ క్రీమ్ అన్నది ఉంటుందండి. నేను ఇంకోటి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసాను కదా, దీన్ని పక్కన పెట్టుకుని నేను ఒక డబ్బా తీసుకుంటున్నాను. ఈ డబ్బా వచ్చండి ఖర్జూరం డే డేట్స్ అండి, ఇది తీసుకున్నాను. ఇది అయితే ఐస్ క్రీమ్కి బాగుంటుందని ఈ డబ్బా తీసుకునండి. ఈ డబ్బాలోని నేను గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, ఈ పాలు, ఐస్ క్రీమ్, ఈ ఓరియో బిస్కెట్స్ ముక్కలు వేసాను కదా, ఇవంతా మిశ్రమాన్ని అందులో వేసేస్తున్నాను. వేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకి ఇది మార్నింగ్ పెట్టారనుకోండి, ఈవినింగ్ అయినప్పటికీ గడ్డ కింద అయిపోతుంది. ఇవి మళ్ళీ తీసండి, ఇదిగోండి ఈవినింగ్ అయిపోయినప్పుడు గడ్డగా అయిపోయిందండి. తీసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఇంకొకసారి మెత్తగా అవ్వేలా, అంటే మనకి ఎప్పుడైనా సరే ఐస్ క్రీమ్ అండి మరీ స్మూత్గా మనకి రావాలంటే ఎప్పుడు రెండు మూడు సార్లు మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకో బిస్కెట్ ప్యాకెట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేస్తాను నేను. ఇప్పుడు ఇంకో నేను ఐస్ క్రీమ్ చూసారా, దీన్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఈ ఐస్ క్రీమ్ అంతా మిక్సీలో వేసేసాం కదండి. వేసేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఓరియో బిస్కెట్ ప్యాకెట్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకోవాలి. వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేయాలి, జ్యూస్లా చేసేయాలండి. ఇలా చేసేసిన తర్వాత మనం ఐస్ క్రీమ్ వేసుకున్న బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లో మనం ఈ ఈ జ్యూస్లా చేసుకున్న ఇదంతా వేసేయాలండి, ఐస్ క్రీమ్ అంతా వేసేయాలి. అప్పుడు మనకి ఐస్ క్రీమ్ అన్నది స్మూత్గా బాగుంటుంది. మనకి బయట ఐస్ క్రీమ్ ఎలాగా ఉంటుందో యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది. సేమ్ Oreo ice cream ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోని చాలా హెల్తీ కూడా ఉంటుందండి. నేను ఈ బాక్స్లో వేసేసండి. దీనిపైన చిన్న చిన్నగా కట్ చేసుకునండి బిస్కెట్ ముక్కలు అనేవి, ఓరియో బిస్కెట్ ముక్కలు అనేవి వేస్తున్నాను. కావాలంటే మన ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ బాక్స్లో మొత్తం వేసేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయిపోతుంది. మనకి మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా అయిపోతుంది. చూడండి, ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉందండి, చాలా బాగుంది ఐస్ క్రీమ్. మనం బయట మనం ఐస్ క్రీమ్ ఎలా చేస్తారో తెలియదు కానీ ఇంట్లో మాత్రం చాలా చేసుకుని చాలా హెల్దీ అండి. ఎందుకంటే మనం స్వచ్ఛమైన పాలు వాడతాము, పంచదార వాడతాము, అన్నీ మనం అన్నీ స్వచ్ఛంగా వాడతాం కాబట్టి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే కదండి, చాలా టేస్టీగా ఉంది ఈ Oreo ice cream. మీరు కూడా ట్రై చేయండి. బయట మన ఐస్ క్రీమ్ పార్లర్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే అదే టేస్టీగా ఉంది. కాకపోతే కలర్ ఏదైనా తేడా ఉండొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Please me comments.